హాయ్ అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెండు స్పెషల్ రెసిపీలు చేసి చూపిస్తున్నాను. ఒకటి మహారాష్ట్ర ఫేమస్ థేచా చట్నీ, ఇంకోటిది చాలా హెల్దీగా టేస్టీగా ఉండే రాగి మసాలా రోటి. ఫింగర్ మిల్లెట్స్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. రాగిలో ఐరన్, ఫైబర్, కాల్షియం రిచ్గా ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు రాగిని డైలీ డైట్లో కన్జ్యూమ్ చేస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా థేచా చట్నీ కోసము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దీన్ని తవ మీదనే రోస్ట్ చేసుకొని చట్నీ చేసుకుంటారు, అప్పుడే దీని టేస్ట్ అనేది వస్తుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని హాఫ్ బౌల్ నేను వేరుశనగలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మనం పల్లీల చట్నీకి ఎలా వేయించుకుంటామో ఆ టైప్లోనే కొంచెం మీడియం సైజ్ వేగేదాకా వేపుకోవాలి. ఇందులో కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి నేను 5 పచ్చిమిర్చిలను ఇలా ముక్కలుగా తెంపుకొని వేసుకున్నాను. అలానే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలా వేసుకొని పెనం మీద రోస్ట్ చేసి ఈ థేచా చట్నీ ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ మహారాష్ట్రలో మాత్రం ఇది చాలా ఫేమస్. రొట్టెల పైన, చపాతీ పైన వేరే కర్రీ లేకుండా దీంతో తినేస్తారనమాట, అంత బాగుంటుంది. వీటన్నిటిని ఇలా వేయించుకొని స్టవ్ బంద్ చేసేసి దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇది కంప్లీట్లీ చల్లారిన తర్వాత దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలంటే మిక్సీలో కాకుండా మనం చేత్తోనే రోట్లో దంచుకోవాలన్నమాట. అప్పుడే దీనిది అసలు టేస్ట్ అనేది బయటకు వస్తుంది. ఈ వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు నేను తవ పై నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసి పక్కన పెట్టేస్తున్నా. ఇది చల్లారిన తర్వాత నేను ఇలాంటిది నా దగ్గర ఒకటి దంచుకునేది ఉంది. చిన్న రోట్లు ఉంటాయి కదా, అది లేకపోతే ఒకవేళ మీ దగ్గర మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో తిప్పుకుంటూ కొంచెం కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ చాలా రఫ్గా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు నేను ఉప్పు వేసుకుంటున్నాను. అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా దంచుకుంటున్నాను అనమాట. చాలా రఫ్గా ఉండాలి, అప్పుడే మనం తినేటప్పుడు పంటి కింద ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి థేచా రెసిపీ అనేది ట్రై చేయండి. మీరు ప్రతిసారి రొట్టెల పైన కూర చేసుకోకుండా దీంతోనే చక్కగా తినేస్తారు. వీటిని మనం మధ్య మధ్యలో కొంచెం మిక్స్ చేసుకొని దంచుకుంటున్నా నేను. ఈ రఫ్గా దంచుకోవడం వల్ల తినేటప్పుడు పంటి కింద తగిలే టేస్టే చాలా బాగుంటుంది అనమాట. ఈ పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆ వెల్లుల్లి అసలు ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేసిన తర్వాత ఎప్పుడు రొట్టెల పైన కూర చేసుకోకుండా ఇది మాత్రం తప్పకుండా చేసుకుంటాను. ఈ విధంగా రఫ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మన థేచా చట్నీ అనేది రెడీ అయిపోయింది. నేను దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది మహారాష్ట్రలో చాలా ఫేమస్. రోటీ, చపాతీ, బాక్రీ, అన్నం ఏదిలో అయినా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది.
థేచా అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం రాగి మసాలా రోటీ ఎలా చేయాలో చూపిస్తాను. రాగి మసాలా రోటీ కోసం నేను ముందుగా 2 పచ్చిమిర్చిలు, అలానే 1 ఇంచు అల్లం ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మీరు తీసుకునే పిండి క్వాంటిటీ ప్లస్ దాన్ని కారంకి తగ్గట్టు తీసుకోండి. వీటిని కూడా మనము కొంచెం రఫ్లీగా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసిన మసాలాని వేరే బౌల్లో పెట్టేస్తున్నా నేను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని నేను ఒక పెద్ద కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. ఇది ఇంట్లో పట్టించిన పిండి. ఒకవేళ మీరు బయట తీసుకున్న పిండి అయితే ఒకసారి జల్లించుకొని తీసుకోండి. మిక్సింగ్ బౌల్లోనే ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న జింజర్ గార్లిక్ పచ్చిమిర్చి పేస్ట్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, హాఫ్ కప్పు చిన్నగా తురుముకున్న క్యారెట్, అలానే చిన్నగా చాప్ చేసుకున్న నేను క్యాబేజ్ తీసుకున్నాను. మీ దగ్గర వేరే వెజిటేబుల్స్ ఏమున్నా క్యాప్సికమ్, పాలకూర, బీన్స్, మటరు, స్వీట్ కార్న్ ఏదైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. నేను కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు ఫ్రెష్ ఉన్నాయి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చేత్తో నలిపి వేస్తున్నాను. ఇలా నలిపేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ కూడా చాలా మంచిది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పిండిలో మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి వాటర్ వేయకముందే. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ పిండిని కలుపుకొని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనము దీనికి రెస్ట్ పెట్టవలసిన అవసరం లేదు, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. రాగి చపాతీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పిండి ముద్దలా కలుపుకుంటే సరిపోతుంది. మరి హార్డ్గా కాకుండా మరి సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా ఉంటే చక్కగా రోటీలు అనేది వస్తుంది. నేను ఇప్పుడు దీన్ని బటర్ పేపర్ పైన చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం రౌండ్గా కట్ చేసుకొని తడుపుకున్న తర్వాత పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా ఒత్తుకుంటే చక్కగా వచ్చేస్తుంది. నా దగ్గర కాటన్ క్లాత్ వేస్ట్ లేవన్నమాట, అందుకే నేను బటర్ పేపర్ పైన వేస్ట్ చేసి చూపిస్తున్నాను. బటర్ పేపర్ పైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను. మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ తగ్గట్టు క్వాంటిటీ పిండిని తీసుకొని ఇలా బటర్ పేపర్ పైన పెట్టుకొని చేత్తో ఒత్తుకుంటూ చేసుకోవచ్చు. అదే మనం క్లాత్ పైన చేసుకుంటే నీళ్లతో కొంచెం తడుపుకుంటూ చేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. నేను ఇలా చేత్తో చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. ఇలా చపాతీతో ప్రాపర్గా ఒత్తుకోవడం రావట్లేదు అంటే మీరు ఇంకో బటర్ పేపర్ పైన పెట్టుకొని చపాతీ కర్ర రోలర్తో రోలింగ్ చేసుకుంటూ చేసుకుంటే చపాతీ లాగా చాలా మన ఏ సైజ్ కావాలంటే ఆ సైజు చాలా చక్కగా వచ్చేస్తుంది. అలానే పేపర్ పై నుంచి కూడా మనం ఈజీగా తీసుకొని పెనం మీద వేసుకోవచ్చు. రాగి అంటే ఒక సంపూర్ణ ఆహారం. ఇది కాల్షియంలో రిచ్, అందుకే ఎముకలు బలానికి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు వాళ్ళకు రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుందండి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్కి బాగా హెల్ప్ చేస్తుంది.
రాగిని డైలీ ఒక్కసారైనా ఏదో ఒక విధంగా కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. నేను ఇంతకుముందు చాలా వీడియోలు అప్లోడ్ చేశానండి. రాగి ఇడ్లీ, రాగి దోశ, రాగి చపాతీ, అలాగనే రాగి జావా, అవన్నీ నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. కావాలంటే ఒక్కసారి మీరు చెక్ చేయండి. ఇలా చేసుకున్న చపాతీని ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటే ఇవి చాలా చక్కగా వేగుతాయి అన్నమాట. పచ్చిగా ఉండకుండా ప్రాపర్గా వేగి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా నేను చపాతీ ప్యాన్ పెట్టుకొని ఇలా చేత్తో తీసుకున్నాను. చేత్తో తీసుకున్న తర్వాత పెనం పైన వేసుకున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్ల కాల్చుకోవాలి. మీకు ఒకవేళ నెయ్యి కానీ ఆయిల్ కానీ కావాలనుకుంటే వేసుకొని కాల్చుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడితో కానీ పెరుగు రైతాతో కానీ తింటే అసలు సూపర్గా ఉంటుంది. దీన్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో ఎనీ టైం తీసుకోవచ్చు అన్నమాట. ఎక్కువగా నైట్ డిన్నర్లో తీసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది. డైజెషన్కి ప్లస్ వెయిట్ లాస్కి ఒక్కసారి మీ రెసిపీ ట్రై చేయండి. ఇలా రెండు సైడ్ల కాల్చుకున్న తర్వాత దీన్ని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేస్తున్నాను. మిగతా పిండితో కూడా ఆ విధంగానే చేసుకుంటున్న చపాతీని. ఇలా చేసుకుంటే రాగి మసాలా రోటి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా హెల్దీ రెసిపీ. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఈ రెండు రెసిపీలు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు మనం మహారాష్ట్ర స్పెషల్ థేచా మరియు రాగి మసాలా రోటి చేసాం కదా. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రాగి మసాలా రోటి మాత్రం చాలా బాగుంటుందండి. దీంట్లో మనకి నచ్చిన వెజిటేబుల్ వేసుకొని చేసుకోవచ్చు. స్టమక్ ఫుల్ ఉంటుంది. వన్ రోటీ తింటే చాలా అనిపిస్తుంది. దీన్ని థేచాతో ఒకసారి ట్రై చేయండి, అసలు టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అనమాట. నేను ఇంతకుముందు చేసిన రాగి రెసిపీస్ అన్ని వీడియోస్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి మీరు చెక్ చేయండి. మీకు కావాలనుకుంటే ఆ రెసిపీస్ కూడా ఒకసారి చూడండి. Thank you for watching. Bye అండి.